సమయం రాత్రి పది గంటలు ఇంటికి ఆలస్యంగా వచ్చిన కొడుకుని చదువు మీద ధ్యాస పెట్టమని ఇలాంటివి మానుకోమని తల్లిదండ్రులు మందలించారు చిన్నప్పటి నుండి చూస్తున్నాను నాకు మీరు అస్సలు స్వేచ్ఛ ఇవ్వడం లేదు ఎంతసేపు చదువు చదువు అన్న ప్రాణం తోడేస్తున్నారు నేను మిత్రులతో గడపకూడదా సినిమాలకు షికార్లకి వెళ్ళకూడదా అందరూ వెళ్ళడం లేదా మొబైల్లో ఒక గంటసేపు మాట్లాడితే తప్ప ఫేస్బుక్లో చాటింగ్ తప్ప అని నిలదీశాడు కొడుకు సరే నీకు కావలసినంత స్వేచ్ఛ ఇస్తాను ఒక్కసారి నా మాట వింటావా వచ్చే శుక్రవారం మనం ఒకసారి మన సొంత ఊరికి వెళ్ళి వద్దాం అక్కడ రెండు రోజులు ఉందాం తిరిగి వచ్చిన తర్వాత నీ ఇష్టం అని తండ్రి బదులిచ్చాడు కొడుకు సరే అన్నాడు అనుకున్నట్టుగానే సొంత ఊరికి బయలుదేరారు తండ్రి కొడుకుతో కలిసి వాళ్ళ మామిడి తోటకి తీసుకెళ్ళి నేనిక్కడే కూర్చుంటాను ఈ తోటలోను ఒక గంట సేపు తిరిగిరా అని బదులిచ్చాడు కొడుకు ఒక గంట తర్వాత తిరిగొచ్చాడు తోటలో నువ్వేం చూసావని ప్రశ్నించాడు తండ్రి అన్ని చెట్లు పెద్దగా బాగానే ఉన్నాయి కానీ ఒక చెట్టు మాత్రం పొట్టిగా పురుగులు పట్టి కాయలు లేకుండా ఉంది ఆరోగ్యంగా లేదు మిగిలిన అన్ని చెట్లు బాగున్నాయి దీనికి ఏమిటి అని అడిగాడు దానికి తండ్రి మామిడి చెట్టు పెంచేటప్పుడు కొంత ఎత్తు పెరిగిన తర్వాత అవసరం లేని కొమ్మలను కిందికి వేలాడే కొమ్మలను కత్తిరిస్తారు లేదంటే ఈ వేలాడే కొమ్మలకు సూర్యరాశ్మి తగలక పెరుగుదల ఆగిపోయే అవకాశం ఉంది అంతేకాకుండా పురుగులు చేరే అవకాశం కూడా ఎక్కువ అందుకే అన్ని చెట్లకు కొమ్మలు కత్తిరించావు అందుకే అన్నీ ఆరోగ్యంగా ఉన్నాయి కానీ ఆ చెట్టుకు కత్తిరించలేదు మొదట నాటిన చెట్టు కదా స్వేచ్ఛగా పెరగనిద్దామని వదిలేశాం అని బదిలిచ్చాడు కొడుక్కి విషయం అర్థమైంది అనవసరంగా పెరిగే కొమ్మలు ఎలాగైతే వృక్షాన్ని నాశనం చేస్తాయో అదేవిధంగా చదువుకునే వయసులో చేసే అనవసరమైన పనులు విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తాయి మీ నాన్న కేవలం కొమ్మలు కత్తిరించే ప్రయత్నం చేస్తున్నాడు చెట్టంత కొడుకు చల్లగా ఉండాలని అంతేకాని స్వేచ్ఛని అడ్డుకోవాలని కాదు అని భుజం మీద చేయేసి ఇంటికి తీసుకొచ్చాడు బిడ్డల భవిష్యత్తు కోసం తపనపడే ప్రతి తల్లిదండ్రుల మనోభావాలను ఈ యువతరం అర్థం చేసుకోవాలని ఆశిస్తూ మీ బీవీఎం క్రియేషన్స్ జై హింద్